అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. విశ్వాసానికి గీటురాయి ఆచరణే. విశ్వాసానికి గీటురాయి ఆచరణ గురించి మనం తెలుసుకోవాలి అంటే అల్లాహ్ తన అపార అనుగ్రహంతో మనకు రుజుమార్గంని చూపించాడు. కాబట్టి మనం మన యొక్క ఆరాధనను, మన జీవన్ మరణాలను కేవలం అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే ప్రత్యేకించుకోవాలి. మరెవ్వరికి కూడా మనం వాటిని సమర్పించకూడదు. అల్లాహ్ను తప్ప ఇతరులను ఎంత మాత్రము కూడా ఆరాధించకూడదు. అల్లాహ్ తప్ప ఇతరుల కోసం జీవించకూడదు, చావకూడదు కూడా. ఇదే ఇస్లాం తనను విశ్వసించినటువంటి వారిని కోరుతూ ఉన్నటువంటి ప్రథమమైనటువంటి ప్రధానమైనటువంటి విషయం. దివ్య ఖురాన్ గ్రంథంలో ఓ ముహమ్మద్ చెప్పేయి, నా నమాజ్, నా ఆరాధనలు, నా జీవన్ మరణాలు అన్నీ కూడా సకల లోకాల ప్రభు అయిన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా కోసం మాత్రమే. అల్లాహ్ సకల లోకాలకు ప్రభువు, ఆయనకు సహవర్తులు ఎవరూ కూడా లేరు. దీనిని గురించే నాకు ఆదేశించబడింది. అందరికంటే ముందు నేను ఆయనకు విధేయత ప్రకటిస్తున్నాను అని తెలియచేయడం జరిగింది. ఈ విషయంలో ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం కూడా మనం చూసినట్లయితే, ఎవరితోనైనా స్నేహం చేస్తే అల్లాహ్ కోసమే స్నేహం చేసేవాడు, ఒకవేళ విరోధం కలిగి ఉంటే అల్లాహ్ కోసమే విరోధం కలిగి ఉండేవాడు, ఎవరికైనా ఏదైనా దానం ఇస్తే అల్లాహ్ కోసమే ఇచ్చేవాడు, ఒకవేళ ఆపితే గనుక అల్లాహ్ కోసమే ఆపేవాడు, తన విశ్వాసాన్ని పరిపూర్ణం చేసుకున్నాడు అన్నారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. కాబట్టి సోదర మహాశైలారా, దీన్ని బట్టి మనం చేసేటువంటి స్నేహం, విరోధం, ప్రాపంచిక వ్యవహారాలలో ఇచ్చిపుచ్చుకోవడాలు అన్నీ అల్లాహ్ కోసమే అయి ఉండాలి. ఈ గుణం ఎవరిలో అయితే ఉంటుందో వారి యొక్క విశ్వాసం సంపూర్ణమైనటువంటి, పరిపూర్ణమైనటువంటి, ఎంత మాత్రము ఉదాహరణకు అంతులేనటువంటి విశ్వాసంగా మారుతుంది. పరిపూర్ణ విశ్వాసం కోసం ఈ లక్షణం ఎంతో అవసరం. కొందరు మనిషి విశ్వాసం కోసం ఈ సద్గుణం అవసరం లేదు అని ప్రస్తావించేవారు కూడా మనకు కనిపిస్తారు. కానీ ఇది ఒక అపోహ మాత్రమే. అలా అనేవారు ఫికాహపరమైనటువంటి ఇస్లాం యొక్క బాహ్య స్వరూపాన్ని మాత్రమే చూస్తున్నారు. కానీ దైవం దృష్టిలో నమ్మదగినటువంటి వాస్తవిక విశ్వాసాన్ని వారు చూడడం లేదు. ఫికాపరమైనటువంటి ఇస్లాంలో మనిషి హృదయాన్ని చూడడం అనేటువంటిది జరగదు, చూడడానికి వీలుండదు కూడా. అక్కడ మనిషి నోటితో చేసేటువంటి ప్రకటన మాత్రమే లెక్కలోకి తీసుకోవడం జరుగుతుంది. అంటే నోటితో ప్రకటించేటువంటి మాట ప్రకారం అతడు ముస్లిం అయిపోతాడు.
ఆ ప్రాతిపదికన మాత్రమే అతన్ని మోమిన్గా, ముస్లింగా నిర్ణయిస్తారు కూడా. కానీ ఇది ప్రాపంచిక వ్యవహారాల నిమిత్తమే. అతని ఒక ముస్లిం సమాజంలో ఒక వ్యక్తి అవునా కాదా అని తెలుసుకోవడానికి మాత్రమే, దాని ప్రకారం అతనితో ప్రవర్తించడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ ఫికాపరమైనటువంటి విశ్వాస ప్రకటన దీనికోసం తప్ప మరి దేనికోసం కూడా పనికిరాదు. పరలోకంలో మనిషి సాఫల్యానికి, దైవ ప్రీతి పొందడానికి కావాల్సింది ఇలాంటి విశ్వాసం ఎంత మాత్రం కూడా కాదు మహాశిలరా. ఇక్కడ మనిషి యొక్క మానసిక స్థితి చాలా ముఖ్యం. నిజంగా అతను మనస్ఫూర్తిగా విశ్వసించాడా? ఇష్టపూర్వకంగా తనను తాను సృష్టికర్త అయిన దైవానికి సమర్పించుకున్నాడా? అతని శ్రమ, ప్రయత్నాలు, అతని చావు బ్రతుకులు, అతని యొక్క వినయ విధేయతలు, అతని సేవ నిరాకారాలు అన్నీ కూడా అల్లాహ్ కోసమే ప్రత్యేకించబడ్డాయా లేదా ఇతరుల కోసం కూడా ప్రత్యేకించబడ్డాయా? ఈ విషయాలను పరిశీలించడం జరుగుతుంది. వీటన్నిటినీ అల్లాహ్ కోసమే ప్రత్యేకించుకోగలిగితే అతను నిజమైనటువంటి మోమిన్గా, ముస్లింగా పరిగణించబడతాడు అల్లాహ్ దృష్టిలో. ఒకవేళ వాటిని దైవేతరుల కోసం ప్రత్యేకించుకున్నట్లయితే మటుకు అతను మోమిన్గా, ముస్లింగా ఎంత మాత్రము కూడా పరిగణించబడడు. ప్రపంచంలో ప్రజలు అతన్ని ఎలా గౌరవిస్తూ ఉండేవారో, అతని విశ్వాసం రీత్యా అతనికి ఎలాంటి స్థానం ఇచ్చారో అనే విషయాలు ఇక్కడ ఎంత మాత్రం కూడా పరిశీలనలోకి ఎంత మాత్రము రావు. కనుక సోదర మహాశిలరా, మనకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అనుగ్రహించినటువంటి వాటిని మనం ఆయన మార్గంలో వినియోగించామా లేదా అనే విషయాన్ని గురించి పరలోక జీవితంలో స్పష్టంగా పరిశీలన చేయడం జరుగుతుంది. నిజంగా మనం వాటిని అల్లాహ్ మార్గంలోనే వినియోగించే స్థితి మనకి ఉన్నట్లయితే, వారి లిస్టులో మన పేరు ఉన్నట్లయితే ఆయన అభిమానుల జాబితాలో మనం చేరిపోతాం. ఒకవేళ వేరొకరి మార్గంలో గనక వినియోగిస్తే, లేదా ఏవైనా కొన్ని నియమాలను దేవుని ఆరాధన పరిధి నుండి గనక తొలగిస్తే మనం దైవం దృష్టిలో సర్వాన్ని సమర్పించుకున్న దైవదాసుడిగా ఎంత మాత్రము కూడా పరిగణించబడము. ఫికా లేదా చట్టపరమైనటువంటి ఇస్లాంకు, వాస్తవిక ఇస్లాంకు మధ్య ఉన్నటువంటి తేడా ఏమిటో ఇప్పుడు మీకు స్పష్టంగా అర్థమైందని భావిస్తున్నాను. దీన్ని బట్టే పరలోక ప్రతిఫలాలు అనేటువంటివి ఆధారపడి ఉంటాయి. కాస్త జాగ్రత్తగా పరిశీలన చేస్తే ప్రపంచంలో కూడా ఇలాంటి ఫలితాలు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి కూడా. ప్రపంచంలోని ముస్లింలను రెండు రకాలుగా మనం విభజించవచ్చు. ఒక రకం ముస్లింలు దైవాన్ని, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆజ్ఞలను శిరసా వహించడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రకటిస్తారు.
ఇస్లాం ఒక ధర్మంగా, పరిపూర్ణ జీవన వ్యవస్థగా స్వీకరిస్తారు. కానీ వీరు ఈ ధర్మాన్ని తమ జీవితంలోని ఒక భాగంగా మాత్రమే తయారు చేసి పెట్టుకుంటారు. వీరు ఇస్లాం అంటే ఎంతో ప్రేమాభిమానాలను తమ యొక్క ఆచరణ ద్వారా వ్యక్తపరుస్తూ ఉంటారు. ఆరాధనల పట్ల అమితమైనటువంటి ఆసక్తిని కూడా చూపుతారు. దైవ నామ సంస్మరణలో లీనమైపోతూ ఉంటారు. ఆహారపు పానీయాల నియమాల విషయంలో, కొన్ని సామాజిక వ్యవహారాల విషయంలో దైవాజ్ఞలను స్పష్టంగా పాటిస్తారు. అంతకు మించి వీరు ఇతర రంగాలలో ముస్లిములుగా అల్లా సుబ్హానహు తాలా యొక్క ఆజ్ఞలను పాటిస్తున్నట్లుగా మనకి ఎంత మాత్రం కూడా కనిపించరు. వీరు తమ ప్రేమ అభిమానాలను దైవం కోసం కాకుండా మనోవాంఛల కోసమో, అధికారాల కోసమో, దేశం కోసమో, సమస్త ముస్లిం సమాజాన్ని ఏకతాటిపై తీసుకురావడానికో వ్యక్తపరుస్తూ ఉంటారు. వీరు యుద్ధం చేసిన, శత్రుత్వం వహించిన స్వార్థ ప్రయోజనం కోసమే చేస్తూ ఉంటారు. వీరి వ్యాపార లావాదేవీలు, ఇచ్చి పుచ్చుకోవడాలు, సాంఘిక సేవలు, రాజకీయ పరుగులు, కార్యకలాపాలు చాలా వరకు ధర్మానికి వ్యతిరేకంగానే ఉంటూ ఉంటాయి. వీరు ప్రాపంచిక ప్రయోజనాలు తప్ప మరో విషయానికి ఎంత మాత్రము కూడా ప్రాధాన్యతనివ్వరు. వీరు సాంఘిక సంస్థలు, ఉద్యమాలు కూడా నడిపించేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం సమాజంలో. రాజకీయ, సాంస్కృతిక, విద్యా రంగాల్లో కూడా వీరు పనిచేస్తూ ఉంటారు. కానీ ఆ రంగాల్లో ఇస్లాం ధర్మాలను ఆచరించే వారిగా ఎంత మాత్రము కూడా వీరు కనిపించరు. పైపెచ్చు ఇందులో అవసరం లేదంటూ ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే వీరు ఇస్లాం జీవితంలోని ఒక చిన్న శాఖగా, ఒక వ్యక్తిగత విషయంగా మాత్రమే పరిగణించి ఆ విధంగా దాని పరిధిలోనే ప్రవర్తిస్తూ ఉంటారు. ఇంకా రెండవ రకానికి చెందినటువంటి ముస్లిం సమాజపు ప్రజలు తమ పూర్తి జీవితాన్ని ఇస్లాం ధర్మం కోసం అంకితం చేస్తారు. వీరు ఏదైనా పని చేస్తే ఒక ముస్లింగా చేస్తారు, ఆలోచిస్తే ఒక నిజమైనటువంటి ముస్లింగా ఆలోచిస్తారు. వీరు ఇష్ట అయిష్టాలు, స్నేహం, శత్రుత్వాలు, సంపాదన మరియు ఖర్చులు, అభిమానం మరియు ఆగ్రహాలు అన్నీ సకల లోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ బోధనలు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బోధనలు, సహాబా యొక్క ఆచరణలకు అనుగుణంగా ఉంటూ ఉంటాయి. వీరు జీవితపు ఏ రంగంలో పనిచేసినా ఇస్లాంకు వ్యతిరేకంగా ఎంత మాత్రం కూడా ప్రవర్తించరు. వారికి ఎంత అయిష్టంగా ఉన్నటువంటి ఇస్లామీయ ఆజ్ఞ అయినా పూర్తిగా పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సోదర మహాశయరా, ఈ రెండు రకాల ముస్లింలలో తేడా ఎంత ఉందో మీరు ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. మొదటి వర్గానికి చెందినటువంటి ముస్లింలు ఇస్లాం చరిత్రలో గొప్ప కార్యమేది కూడా సాధించలేదు. పైగా వీరి స్వార్థ చర్యల వల్ల ఇస్లాంకు ఎప్పుడు కూడా నష్టమే కలుగుతూ ఉంటుంది. వీరు ఇస్లాం వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి మరీ ముస్లిం సమాజానికి, ఇస్లామీయ జీవన వ్యవస్థకు ద్రోహం తలపెట్టడానికి కూడా ఎంత మాత్రం కూడా వెనకాడరు. ఇలాంటి ముస్లింల వల్లనే ఇస్లాం అధికార వైభవాన్ని కోల్పోయి ఈనాడు ప్రజల యొక్క ప్రైవేట్ విషయంగా మిగిలిపోయిందనడంలో ఎంత మాత్రము కూడా అతిశయోక్తి లేదు. మస్జిదులో నమాజ్ చేయడానికి అనుమతి ఉంటే చాలు, ఇస్లాంకు పూర్తి స్వేచ్ఛ ఉన్నట్లే అని వీరు భావిస్తూ ఉంటారు. వీరు దైవానికి ఇలాంటి ముస్లింల అవసరం లేదని ఇంతకుముందు మన యొక్క అంశాలలో మనం స్పష్టంగా తెలుసుకున్నాం. ఆయనకు పూర్తి జీవితాన్ని ఇస్లాం ధర్మానికి, ఇస్లాం ధార్మిక ఆజ్ఞలకు అనుగుణంగా సమర్పించేటువంటి వారే కావలసి ఉంటుంది. ఈ మాటలు విని మీకు ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి రావచ్చు, కానీ ఇది వాస్తవం. నేనేదో అనవసరమైనటువంటి విషయాలు చెబుతున్నానని అనుకోకండి. కాస్త మీరు కూడా జాగ్రత్తగా పరిశీలించి, పరిశోధించి, ఆలోచించి సత్యాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రపంచంలో ఏ సిద్ధాంతం కూడా ఇటువంటి అనుచరుల వల్ల అభివృద్ధి ఎంత మాత్రమూ చెందలేదు. పూర్తి విశ్వాసం, యావత్ జీవితాన్ని సమర్పించడానికి సిద్ధంగా ఉండే వారి వల్లనే ఏ సిద్ధాంతమైనా విజయం సాధించగలిగింది. అయితే ఇస్లాంకు మరియు ఇతర సిద్ధాంతాలకు గల స్పష్టమైనటువంటి వ్యత్యాసం ఏమిటంటే, ఇతర సిద్ధాంతాల కోసం పాటుపడితే లభించేవి కొన్ని ప్రాపంచిక ప్రయోజనాలు మాత్రమే. అదే ఇస్లాం కోసం పాటుపడిన వారికి ఈ ప్రపంచంలోనే కాకుండా పరలోకంలో కూడా అత్యంత ఉన్నతమైనటువంటి ప్రయోజనం కలుగుతుంది. ఇస్లాం కోసం అన్నిటినీ సమర్పించడం మానవుడి యొక్క విధి కూడా. అలాగని అతిశయానికి పోవడం కూడా తప్పుడు పనే. ఇస్లాం ఉద్దేశించినటువంటి హద్దుల్లో ఉండే ప్రతి పని కూడా ఒక దైవ విశ్వాసి విధేయుడు చేయవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఇది తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అతని దగ్గర ఉన్నటువంటి సమస్తము కూడా ఆ సృష్టికర్త అయిన అల్లాహ్ ప్రసాదించినవే. చివరికి మానవుని శరీరము, ఆత్మ కూడా ఆయన అనుగ్రహించినవే. కాబట్టి దైవం ప్రసాదించినవి దైవానికి, దైవ ఆజ్ఞకు ఉపయోగపడేలా వినియోగించడం కూడా న్యాయం. విశ్వాసానికి గీటురాయి ఏమిటో మనం ఇప్పటి వరకు స్పష్టంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాం. దీని ప్రకారం మనలో ఏ మేరకు విశ్వాసం ఉందో స్పష్టంగా ఆత్మపరిశీలన చేసుకుని తెలుసుకోవాలి. మనందరిలోనూ కూడా పొరపాట్లు, బలహీనతలు జరిగిపోయేటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. అయితే వాటి వల్ల ఎంత మాత్రము నిరాశ చెందాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. మనం చేయాల్సినటువంటి పని ఇస్లాం యొక్క వాస్తవ స్వరూపం ఏమిటో తెలుసుకుని దానికి అనుగుణంగా మన పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని మలచుకోవడానికి ప్రయత్నించడమే. ప్రతి క్షణం, ప్రతి విషయంలోనూ మనం నిజంగా దైవానికి, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి విధేయులుగా ఉంటున్నామా, మరి అలా నడుచుకుంటున్నామా, లేక మనోవాంఛలకు దాసోహం అయిపోతున్నామా అని మనం పరిశీలించుకుంటూ ఉండాలి. మహాశయులారా, జీవితపు అన్ని రంగాల్లోనూ అల్లాహ్ ఆదేశాలను అనుసరిస్తూ ఆయన యొక్క ప్రసన్నతను పొందడానికి నిత్యం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ ప్రయత్నంలో ఇస్లాంకు వ్యతిరేక శక్తుల నుండి ఎన్ని కష్ట నష్టాలు, బాధలు, ఇబ్బందులు, కడగండ్లు ఎదురైనప్పటికీ కూడా, స్వయంగా దైవం తరపు నుండి ఎన్ని పరీక్షలు వచ్చి పడినా, పరీక్షల వరదలు ముంచెత్తుతూ ఉన్నా, కుదిపేస్తూ ఉన్నా, మనం ధైర్యంతో, సహనంతో వాటిని ఎదుర్కొంటూ గుండె ధైర్యంతో ముందుకు కొనసాగిపోవాలి. అప్పుడే మనం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దృష్టిలో పరిపూర్ణమైనటువంటి విశ్వాసులుగా పరిగణించగలిగేటువంటి అవకాశం ఉంటుంది. పరలోకంలో ముక్తి మోక్షాలకు మనం అర్హులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అన్ని స్థాయిల్లోనూ నిజమైన ముస్లిములుగా జీవితం గడిపితే ఇహలోకంలో మనం కోల్పోయినటువంటి గత వైభవాల్ని కూడా ఇన్షాల్లా అల్లాహ్ తలిస్తే తిరిగి వచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. దీన్ని బట్టి మన అందరినీ కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరిపూర్ణమైనటువంటి ఆచరణ చేసేటువంటి సౌభాగ్యం వైపు పిలుస్తున్నాడు అనేటువంటి విషయం స్పష్టంగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఆచరణ ద్వారా ఉత్తమమైనటువంటి సందేశాన్ని సమాజానికి అందజేసేటువంటి అటువంటి మహద్భాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు, నాకు, మనందరికీ కూడా ప్రసాదించాలని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేసుకుంటూ ముగిస్తూ ఉన్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.